ఈ వీడియోలు కేవలం క్రైస్తవులను విశ్వాసంలో బలపరచుటకు మాత్రమే. బైబిల్ నందు వ్రాయబడిన సంఘటనలు ఏ ఏ దేశాలలో, ఏ ఏ ప్రాంతాలలో జరిగాయో ఆ ప్రదేశాలను చూపిస్తూ ఉన్నాం. ఆ ప్రదేశాలను గాని, ఆ కొండలను గాని, ఆ విగ్రహాలను గాని, మరి ఇతర వేటిని ఆరాధించమని గాని పూజించమని గాని మేము చెప్పడం లేదు. మేము ఏ క్రైస్తవ సంఘానికి వ్యతిరేకం కాదు. మేము ఏ ఇతర మతాలను వ్యతిరేకించడము లేదు, కించపరిచే ఉద్దేశము మాకు లేదని తెలియచేస్తూ ఉన్నాము. Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఇస్రాయేల్ దేశంలో ఉన్న Golan Heights అనబడే ప్రదేశాన్ని మీకు చూపిస్తాను. ఇక్కడ ఇస్రాయేల్ దేశానికి సిరియాకి తరచుగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అందుకే యుద్ధం చేయడానికి వీలుగా ఈ ప్రదేశంలో పర్మనెంట్ సెటప్ చేసుకున్నారు. బైబిల్ నందు ఈ ప్రదేశం గురించి ఏమని వ్రాయబడి ఉందో, అసలు ఇక్కడ ఎందుకు యుద్ధాలు జరుగుతాయో ఈ వీడియోలో మీకు చూపిస్తూ వివరిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి ఆ ప్రదేశానికి వెళ్దాం. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని Golan Heights అనబడే ప్రదేశంలో ఉన్నాం. ఇప్పుడే బస్సు దిగాం. ఇక్కడ నుండి కొంచెం ముందుకు నడిచి వెళ్ళాలి. ఈ కొండ చాలా ఎత్తుగా ఉంది, అందుకే ఇక్కడ ప్రస్తుతం చలి కూడా వేస్తుంది. ఇక్కడ ఇప్పటికే కొన్ని కార్లు పార్క్ చేయబడి ఉన్నాయి. అంటే మనకంటే ముందే కొందరు ఈ ప్రదేశంలో ఉన్నారన్నమాట. బైబిల్ ప్రకారం ఈ ప్రాంతం మనష్షే గోత్రం వారికి ఇవ్వబడింది. ఈ విషయాన్ని ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనంలోను, యెహోషువ గ్రంథము ఇరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనంలోను మనం చూడవచ్చు. బైబిల్ నందు ఈ ప్రాంతాన్ని బాషాను అని వ్రాయబడింది. ఈ ప్రాంతము మనష్షే గోత్రము వారి సొంతము అని యెహోషువ పదమూడవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో మనం చూడవచ్చు. ఇశ్రాయేలీలను రాజులు పరిపాలిస్తున్న కాలంలో అప్పటికి ఇజ్రాయేలీలు రెండు రాజ్యాలుగా విడిపోయారు. ఇశ్రాయేలీల పది గోత్రాల వారికి అహాబు రాజుగా ఉన్నప్పుడు సిరియా దేశానికి బెన్హదదు రాజు. ఆ సమయంలో ఇశ్రాయేలు రాజైన అహాబు మీదికి సిరియా రాజైన బెన్హదదు యుద్ధానికి వచ్చాడు. దేవుడు ముందుగా ఆహాబుకి అనగా ఇశ్రాయేలు రాజుకి విజయాన్ని ఇస్తానని చెప్పి ఉన్నాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో ఇస్రాయేలీలు సిరియా సైనికులను ఒక్క రోజులోనే లక్ష మందిని చంపేశారు. ఈ విషయం రాజుల మొదటి గ్రంథము ఇరవయవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాల్లో వ్రాయబడి ఉంది. అంటే ఈ ప్రాంతంలో అప్పటి నుండి ఇప్పటికీ యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయన్నమాట.
ఇశ్రాయేలీల రాజుల కాలం నుండి సిరియా దేశానికి, ఇస్రాయేల్ దేశానికి ఈ ప్రదేశంలో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ యుద్ధాలు ఇప్పటికీ ఆగలేదు. బైబిల్ నందు వ్రాయబడినదంతా నిజం అని అనేక ప్రాంతాల్లో జరిగిన అనేక సంఘటనలు ఇప్పటికీ నిరూపిస్తూనే ఉన్నాయని మనం గమనించవచ్చు. గతంలో ఇక్కడ యుద్ధాలు జరిగినప్పుడు, యుద్ధాలు ఆగిపోయాక ఆ యుద్ధంలో వాడిన అనేక యుద్ధ సామాగ్రిలో పాడైపోయిన వాటితో ఈ ప్రదేశంలో కొన్ని జంతువుల బొమ్మలను తయారు చేసి ఇక్కడ ఉంచారు. ఆ జంతువుల బొమ్మలు ఇవే. పాడైన యుద్ధ ట్యాంకర్లతో, ఇతర ఇనప వస్తువులతో ఈ బొమ్మలను తయారు చేశారు. ఇప్పుడు మనం ఉన్న కొండ సముద్ర మట్టానికి ఒక వెయ్యి నూట అరవై ఐదు మీటర్ల ఎత్తులో ఉందన్నమాట. ఈ విషయాన్ని ఈ బోర్డు మీద ఇక్కడ వ్రాశారు. ఇక్కడ మరో బోర్డు కూడా ఉంది, అదేంటో చూద్దాం. ఇక్కడ ఇప్పటికే కొందరు పర్యాటకులు ఉన్నారు. మన ఎదురుగా సైనికులు తుపాకీ పట్టుకొని ఉన్న కొన్ని బొమ్మలు ఉన్నాయి చూసారా? అంటే దూరం నుండి సిరియా సైన్యం వారు ఈ ప్రదేశాన్ని చూస్తూ ఉంటారన్నమాట. వారికి ఇక్కడ కొందరు మిలిటరీ వారు ఆయుధాలతో ఉన్నట్లుగా కనబడడం కోసం ఈ సైనికుల బొమ్మలను ఇక్కడ ఇలా పెట్టారు. ఇక ఈ బోర్డుపై కొన్ని పేర్లు ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఇక్కడ చూసారా, డమాస్కస్ అరవై ఐదు కిలోమీటర్లు అని వ్రాయబడి ఉంది. అంటే దమస్కు ఇక్కడికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. వాషింగ్టన్ తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరం అని ఆయా ప్రాంతాలు ఎటువైపు ఉన్నాయో కూడా ఇక్కడ చూపిస్తున్నారు. యెరూషలేము ఇక్కడికి నూట అరవై ఒక కిలోమీటర్ల దూరంలో ఉంది. మన భారతదేశంలోని ఎవరెస్ట్ పర్వతం గురించి కూడా ఇక్కడ వ్రాశారు. మరి ప్రపంచంలోనే ఎత్తైన పర్వతం ఎవరెస్టే కదా. ఎవరెస్ట్ ఇక్కడికి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇలా ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలు ఇక్కడికి ఎంత దూరంలో ఉన్నాయో తెలియచేస్తూ ఇక్కడ బోర్డు పెట్టారు. ఇక్కడ మేమందరం ఒక ఫోటో దిగాము. ఈ కొండ చాలా ఎత్తైనది అవడం వల్ల దూరం నుండి ఎటువైపు నుండి ఎవ్వరు వచ్చినా ఇక్కడికి స్పష్టంగా కనిపిస్తారు. అందుకే ఈ ప్రదేశం నుండి యుద్ధం చేయడం చాలా తేలిక. లెబానాన్ దేశంలోని హెర్మోను మంచు పర్వతాలు కరిగి ఆ నీరు ఇటుగా ప్రవహించడం వల్ల ఇక్కడ నీరు పుష్కలంగా దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ నివసించే ప్రజలు వ్యవసాయం చేస్తారు, గొర్రెలను ఇతర పశువులను పెంచుతారు, చేపలు కూడా పడతారు.
ఇక్కడ మనం ఉన్న ఈ కొండ పడవ ఆకారంలో ఉంటుంది. బైబిల్ ప్రకారం గోలాన్ అనే ఈ ప్రదేశం ఇశ్రాయేలీలదే అయినా మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఈ ప్రదేశంను సిరియా చేజిక్కించుకుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్రదేశాన్ని ఇజ్రాయెల్ తిరిగి దక్కించుకుంది. మన భారతదేశానికి పాకిస్తాన్కి కాశ్మీర్ గురించి ఎలా యుద్ధం జరుగుతూ ఉంటుందో అలాగే ఇక్కడ తరచుగా యుద్ధాలు జరుగుతాయి. ఇక్కడ గతంలో జరిగిన యుద్ధాలలో అనేక మంది ఇజ్రాయెల్ దేశపు సామాన్య పౌరులు కూడా చంపబడ్డారు. ఇక్కడ తరచుగా జరిగే యుద్ధాల వల్ల వ్యవసాయం చేయటం, చేపలు పట్టడం చాలా కష్టం అయ్యింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మాడ్రిడ్లో జరిగిన ద్వైపాక్షిక చర్చలలో ఈ Golan Heights ప్రాంతం నుండి ఇజ్రాయెల్ పూర్తిగా వైదొలగాలని సిరియా పట్టుపట్టింది. రెండు వేల ఎనిమిదిలో టర్కీ మధ్యవర్తిత్వం ద్వారా ఇరు దేశాల మధ్య చర్చలు పునరుద్ధరించబడ్డాయి. చివరికి రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఈ ప్రదేశం ఇస్రాయేల్కి చెందినదే అని యునైటెడ్ స్టేట్స్ అంగీకరించడంతో ఈ Golan Heights ప్రాంతం ప్రస్తుతం ఇజ్రాయెల్ ఆధీనంలో ఉంది. మన భారతదేశం నుండి సైనికులు ఇక్కడికి వచ్చి శిక్షణలో పాలు పంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా ఇక్కడ మన భారతీయ సైనికులు శిక్షణలో ఉన్నారు. ఇక్కడి నుండి చూస్తుంటే చుట్టుప్రక్కల అంతా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ చూసారా, సైనికులు ఇక్కడ దాక్కుని యుద్ధం చేయడానికి ఎలా పర్మనెంట్ సెటప్ చేసుకున్నారో. ఇందులో కొన్ని సొరంగాలు కూడా ఉన్నాయి. యుద్ధం జరుగుతున్న సమయంలో సైనికులు ఇందులో పాకుతూ ఎటువైపుకైనా వెళ్లేందుకు వీలుగా ఇలా ఏర్పాటు చేశారు. బైబిల్ కాలం నుండి ఇప్పటికీ సిరియాకి ఇజ్రాయెల్ దేశానికి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజుల్లో సిరియాకి ఇజ్రాయెల్కి యుద్ధాలు జరిగాయని బైబిల్ చెప్పేది నిజమే అని ఇప్పుడు అర్థమవుతుంది కదా. బైబిల్ చెప్పేది నిజం అనడానికి ఇంకా ఆధారాలు కావాలా? ఇందులో సైనికులు ఉండి ఆయుధాలతో యుద్ధం చేయడానికి దీన్ని చాలా బలంగా ఇలా తయారు చేసుకున్నారు. ఇందులో ఉన్న వ్యక్తికి ఎటువంటి బుల్లెట్ గాయాలు తగలవు.
ఈ కొండపై చుట్టూ ఇలా మార్గం ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో ఉన్న సైనికులకి దూరం నుండి వచ్చే బుల్లెట్స్ అస్సలు తగలవు. ఇక్కడ ఇనప రేకులతో తయారు చేసిన సైనికుల బొమ్మలను పెట్టారు. ఇవి ఎప్పుడూ ఇలాగే ఉండడంతో దూరం నుండి శత్రు సైనికులు ఇటు చూస్తే ఇక్కడ ఆయుధాలతో సైనికులు ఉన్నట్లుగా కనిపిస్తుంది కదా. మనం కూడా ఇందులో దిగి కొంచెం నడుద్దామా? ఇక్కడ చూసారా, ఒక సొరంగ మార్గం ఉంది, కానీ ఇది మూసివేశారు. ఇక్కడ మరో మార్గం ఉంది. ఇవి చాలా ఇరుకుగా ఉన్నాయి. లోపల ఒక్క మనిషి మాత్రమే ప్రాకడానికి వీలుగా ఉంది. ఈ Golan Heights అనే ప్రాంతాన్ని ఇప్పుడు మనం చూసాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు ఇంతకు ముందే మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా మరెన్నో వీడియోలు మీకు అందించాలని ప్రయత్నిస్తూనే ఉంటాం. ఈ వీడియోలను షేర్ చేస్తూ మా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ యేసు ప్రభు వారి నామములో వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాం. మేం కూడా ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తూనే ఉన్నాం. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.